షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మొన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గత ప్రభుత్వం నిర్మాణం చేపట్టినటువంటి పదిహేడు మెడికల్ కళాశాలలను, అందులో పది మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మొన్నటి రోజున ఉత్తర్వులు జారీ చేసింది. కాబట్టి దాన్ని వ్యతిరేకంగా వ్యతిరేకిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పది మెడికల్ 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 కళాశాలలు కూడా ప్రైవేటీకరణ రద్దు చేయాలి, పీ ఫోర్ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ రంగ సంస్థల్లోనే మెడికల్ కళాశాలలు నడిపించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తూ ఈరోజు స్థానిక సబ్ కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు స్పష్టంగా కూటమి ప్రభుత్వానికి All India Student Federation A I S F గా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి నారా లోకేష్ గారు నాడు ఆనాడు అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలో విద్యార్థులు ముఖాముఖి సమావేశంలో స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీ ప్రభుత్వం ఏదైతే వైద్య విద్యార్థులకు శాపంగా పెట్టినటువంటి జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిదిని మూడు నెలల్లోపు రద్దు చేసి పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులకు వైద్య విద్యా రంగాన్ని పూర్తి స్థాయిలో ఉచితంగా ఇచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి విద్యార్థులు స్పష్టంగా హామీ ఇచ్చి, తీరా ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నప్పుడు కూడా వైద్య విద్యార్థుల పైన కన్నెత్తి కూడా చూడని పాపన ఈరోజు ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ పది మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను చేయాలని చెప్పి కుట్ర పన్నిందో ఆ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని మమేకం చేసుకొని ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు ఉద్రిక్తం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి కూడా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా సూటిగా ఒకటి అడుగుతున్నాం. అయ్యా, గతంలో విద్యార్థి సంఘాలు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి ఎన్నోసార్లు మీ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి మీకు వినతి పత్రాలు ఇచ్చాం, మిమ్మల్ని కూడా కలిశాం, చాలా సార్లు విన్నవించాం. కానీ ఆదోని ప్రాంత సమస్య, గల్లీలో చెత్త పడినటువంటి సమస్య అసెంబ్లీలోనూ చర్చిస్తా ఉన్నాం. ఈ రోజు ఆదోని అభివృద్ధికి వెన్నెముక అయినటువంటి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ జరుగుతూ ఉంటే మీరు అసెంబ్లీలో ఎందుకు చర్చించ చర్చించడం లేదని చెప్పి All India Student Federation A I S F గా సూటిగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడున్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా మేల్కొని ప్రభుత్వం ఏదైతే ప్రైవేటీకరణ చేయడానికి మెడికల్ కళాశాలను కుట్ర పన్నిందో ఆ వైపున ఉద్యమాలు చేపట్టి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలి, దాన్ని ప్రభుత్వ రంగ సంస్థలను నడపాలని చెప్పి మా చేసేటువంటి ఉద్యమాల్లో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో కూడా మీ వ్యతిరేకంగా పోరాటాలకు మేము నాంది పలుకుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.